నంద్యాల పట్టణం రంగరాజు వీధిలో వెలిసిన శ్రీ రుక్మిణి పాండురంగస్వామి దేవాలయంలో ఈ నెల పదిహేడవ తేదీ స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, ఈ కళ్యాణానికి భక్తాదులు తరలి రావాలని ఆలయ కార్యనిర్వహణ అధ్యక్షుడు షణ్ముఖరావు, పురుషోత్తమరావు, చంద్రశేఖరరావు, మధుసూదన్ రావు, పులిందర్రావు సభ్యులు కోరడం జరిగింది. ఈ మేరకు ఆదివారం కళ్యాణోత్సవ ఆహ్వాన పత్రికను వారు విడుదల చేశారు. ఈ సందర్భంగా షణ్ముఖరావు మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో వెలిసిన శ్రీ రుక్మిణి పాండురంగస్వామి దేవాలయం నూట ఇరవై సంవత్సరాల పురాతన ఆలయంగా ప్రసిద్ధి చెందినదన్నారు. స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి భక్తాదులు పాల్గొని స్వామి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
ఈ నెల పదిహేడవ తేదీన బుధవారము శ్రీ రుక్మిణీ పాండురంగ స్వామి కళ్యాణము నంద్యాల వన్ టౌన్లో ఉన్నటువంటి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన పప్పులబట్టి బజారు దగ్గరలో రంగరాజ వీధిలో ఉన్నటువంటి శ్రీ రుక్మిణీ పాండురంగ స్వామి దేవాలయం నందు కళ్యాణము జరపబడును. ఈ కళ్యాణము పదిహేడవ తేదీ ఈ నెల బుధవారము తొమ్మిది నలభై ఐదు నిమిషములకు కళ్యాణం జరిపించు భక్తులకు దంపతులకు దేవలం చుట్టూ పురవీధుల గుండా మేళతాళాలతో ఊరేగింపుగా దేవలం చేరిన వెంటనే కళ్యాణము ప్రారంభించబడును. కళ్యాణం తదనంతరము పదకొండున్నరకు నంద్యాలలో ఉన్నటువంటి పట్టణ పురవీధుల గుండా అనగా రంగరాజుల వీధిలో ఉన్నటువంటి శ్రీ రుక్మిణి పాండురంగ సేవా దేవాలయం నుండి పప్పులబట్టి బజారు, గాంధీ చౌకు, పార్కు రోడ్డు, కోట వీధి, మాంజస్వామి టెంపులు, మల్లరా కాళికాంబ స్వామి దేవాలయము, మళ్ళా గాంధీ చౌకు, Kalpana centre, Victoria reading room, Anjaneya Swamy temple, main బజారు, అలాగే నామలయబడి, చింతరుగు, ఇలా మళ్ళా పాండురంగ స్వామి దేవాలయానికి ఆ గ్రామోత్సవం చేరును. భక్తులందరూ ఈ కళ్యాణంలో మరియు గ్రామోత్సవములలో పెద్ద ఎత్తున భక్తుల సమక్షంలో జరుగును.
ప్రసాదాలు స్వీకరించి దేవుని కృపకు పాత్రలు కావాలని చెప్పేసి శ్రీ రుక్మిణి పాండురంగ స్వామి దేవాలయం తరపున కమిటీ వాళ్ళము నంద్యాల పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నాము. గ్రామ ప్రజలందరూ కూడా ఈ కళ్యాణాన్ని మరి గ్రామోత్సవాన్ని పాల్గొని తిలకించి దేవుని కృపకు పాత్రలు కావాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ నంద్యాల శ్రీ రంగరాజ వీధిలో ఉన్నటువంటి రుక్మిణి పాండురంగ స్వామి దేవాలయానికి మంచి చరిత్ర ఉంది. దాదాపుగా నూట ఇరవై సంవత్సరముల నుంచి పురాతనమైన దేవాలయము. ఈ ఈ దేవాలయాన్ని సందర్శించి పూజలలో పాల్గొని, కళ్యాణంలో పాల్గొని, గ్రామోత్సవం పాల్గొనే దేవుని కృపకు పాత్రలవుతూ వారి భక్తుల యొక్క కోరికలు నెరవేర్చడంలో ఈ దేవాలయానికి ఒక విశిష్టమైనటువంటి ఒక చరిత్ర ఉంది. కావున నంద్యాల పట్టణ ప్రజలకు శ్రీ రుక్మిణి పాండురంగ స్వామి దేవస్థానం తరపున, భావసార క్షత్రియ సమాజ్ తరపున సవినయంగా విజ్ఞప్తి చేసేది ఏమంటే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా సవినయంగా కోరుచున్నాము. శ్రీ రుక్మిణి పాండురంగ స్వామి నమః.
రంగరాజు వీధి నందు అతి పురాతనమైన దేవస్థానము శ్రీ రుక్మిణి పాండురంగ స్వామి దేవస్థానము. ఈ దేవస్థానంలో ప్రతి ఏటా తొలి ఏకాదశి నాడు శ్రీ రుక్మిణి పాండురంగ స్వామి వారి కళ్యాణము జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరము పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారము ఉదయము తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు సింహలగ్నమునందు శ్రీ రుక్మిణి పాండురంగ స్వామి కళ్యాణము జరుగుతుంది. ఈ కళ్యాణమునకు ప్రతి ఒక్కరూ ఈ కళ్యాణములో పాల్గొనవలసిందిగా మనవి చేస్తున్నాము.